Hello అండి, welcome to Anoo's world. ఈరోజు మన వీడియోలో బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే చిన్న పునుగులు లేదా బోండా ఎలా అనుకుంటే అలా ఆ రెసిపీని ఇవాళ మనం చూద్దాం. నేనైతే దీన్ని నిన్న నేను ఇడ్లీ చేశాను, నాకు మిగిలిన పిండితో ఇవాళ నేను ఈ రెసిపీని తయారు చేస్తున్నాను. దీనికోసం మనకు కావాల్సింది ఇడ్లీ పిండి, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా బియ్యపిండి. ముందుగా మనం ఇడ్లీ పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇంకా బియ్యపిండి, తగినంత ఉప్పు వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. అలా కలుపుతూ ఉంటుంటే మనకు బియ్యపిండి ఇంకా ఎంత యాడ్ చేయాలో తెలుస్తుంది. మొత్తం కలిపేశాక లాస్ట్లో కొంచెం వంట సోడాను కూడా వేసుకుందాం. ఇప్పుడు పూర్తిగా పిండిని మొత్తం ఒకసారి ఫుల్గా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టాలండి. ఒక పావు గంట తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ ఫుల్గా హీట్ అయిందో లేదో కొంచెం పిండి వేసుకొని చూద్దాం. ఆయిల్ మంచిగా హీట్ అయితే వేసిన పిండి పైకి తేలుతుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆయిల్ బోండా వేయడానికి రెడీ అయిపోయింది. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ బోండాలు చేసేసుకుందాం. ఇవైతే చాలా బాగుంటాయి, బయట క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దానివల్ల లోపల మాత్రం మెత్తగా ఉంటాయి. మనం బియ్య పిండి కూడా యాడ్ చేసాం కదండి, అందుకు ఆయిల్ అయితే తక్కువ పీలుస్తాయి. మంటను మాత్రం మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ చేసేయడమే అండి. మరీ సిమ్లో పెడితే మాత్రం చాలా టైం పడతాయి, అందులో ఆయిల్ కూడా అప్పుడు ఎక్కువ పీల్చడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెడుతూ ఉంటే బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ పిల్లలకి పెడితే చాలా బాగా తింటారండి. ఇడ్లీ పిండి ఇంకా బియ్య పిండి కాంబినేషన్తో చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.